సిబిఐలో ఉద్యోగాలు వచ్చాయి. Central Bank of India notification విడుదలైంది. మొత్తం ఖాళీలు 4500. డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. డిగ్రీ 2021 జనవరి 1 తర్వాత అయి ఉండాలి. వయస్సు 20 నుంచి 28 ఏళ్ల మధ్య ఉండాలి. వయసు సడలింపులు ఉన్నాయి. ఫీజు జనరల్ అండ్ ఓబీసీ వారికి 800, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ మహిళలకు 600, దివ్యాంగులకు 400. స్టైఫండ్ ₹15,000. దరఖాస్తు విధానం: ఆన్లైన్లో అప్లై చేయాలి. ఎంపిక: ఆన్లైన్ ఎగ్జామ్, నైపుణ్య పరీక్ష, మెడికల్ ఫిట్నెస్. ఎగ్జామ్స్లో నెగిటివ్ మార్క్స్ లేవు. మీ ఫోన్, మెయిల్ ఎప్పుడు యాక్టివ్లో ఉంచండి. చివరి తేదీ జూన్ 23, 2025. అప్లై చేయండి. Online website centralbankofindia.co.in. ఇలాంటివి తెలుసుకోవడానికి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.